రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె గాయత్రి చనిపోవటం రాజేంద్ర ప్రసాద్ గారికి, సినిమా ప్రపంచానికే కాదు, ముఖ్యంగా తన వ్యక్తిగత కుటుంబానికి అది చాలా పెద్ద ఎదురు దెబ్బ. ముఖ్యంగా గాయత్రి అలాగే మహేంద్ర దంపతులకు ఒక బాబు, ఒక పాప ఇద్దరు ఉన్నారు. ఇద్దరు కూడా చాలా చిన్న పిల్లలు. ఆ ఇద్దరు చిన్న పిల్లల్ని వదిలేసి ఆమె అలాగా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. కానీ ఆవిడ ఎలా చనిపోయింది అంటే గుండెపోటుతో మరణించిందని డాక్టర్లు ధృవీకరించారు. కానీ అంతకన్నా ముందు ఆవిడ చనిపోయిన తర్వాత తెలిసిన విషయం ఏంటి అంటే, వాళ్ళ కుటుంబ సభ్యులకి గత మూడు నాలుగు రోజులుగా ఆవిడ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో చాలా బాధపడుతున్నారట. అయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే మనం సాధారణంగా ఏం చేస్తూ ఉంటాం, ఏదో యాంటాసిడ్స్ లాంటివి తీసుకుంటూ ఉంటాం. అయితే ఒకనొక ఆమె కూడా కొంచెం అంటే యాక్చువల్లీ ఆమె అంటే రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె గాయత్రి గారే, ఆవిడే ఒక న్యూట్రిషనిస్ట్, అలాగే ఆవిడ హెల్త్ కేర్కి సంబంధించిన ఆవిడ డాక్టర్ ఆవిడ. అయితే ఆవిడ ఎవరికైనా సరే ట్రీట్మెంట్ చేసి ఆవిడ పేమెంట్ కూడా తీసుకునే ప్రాక్టీస్ ఉన్న ఒక గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి కూడా ఒక్కొక్కసారి చిన్న చిన్న పొరపాట్లు చేయటం వల్ల లేకపోతే ఆమెకు వచ్చిన ప్రాబ్లం అలాంటిదో తెలియదు, కానీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ కారణంగా ఆవిడ చాలా సివియర్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావటము, అంటే ఎప్పటి నుంచో ఆవిడకి ఆ ప్రాబ్లం ఉంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది. అయితే మొన్న నిన్న ఆమెకు చాలా ఎక్కువగా దాన్ని ఎక్కువగా ఫేస్ చేయడంతో ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. కానీ అది కాస్త ముదిరి పాకాన్ని పట్టి గుండెపోటుకు దారితీసింది. అయితే ఇక దీనికి సంబంధించి కుటుంబ సభ్యులందరూ చాలా బాధపడుతున్నారనమాట. అంటే అసలు వాళ్ళకి అసలు అంతకు మునుపు చాలా హెల్తీ పర్సన్ ఆవిడ, ఎటువంటి రోగాలు ఆవిడకి లేవు. పైగా ఆవిడ ఒక న్యూట్రిషనిస్ట్ అంటే ఆవిడకి ఎన్నో విషయాలు తెలిసి ఉంటాయి. బహుశా ఆమె శా- శారీరకంగా కొంచెం బ- ఊబకాయంతో బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా ఆవిడ చాలా పద్ధతిగా ట్రీట్మెంట్ చేస్తారు ఎవరికైనా సరే.